వేద విద్యావ్రత స్నాత స్వకర్మ నిరత సదా స్త్రియా కస్యాద్వధం వీర మన్యసే రాక్షసీశ్వర. నువ్వు వేదం చదువుకున్నావు, వేదం చదువుకుని వ్రతస్నానం చేశావు అంటే వేదములను వేదాంగములను పుక్కిట పట్టావు. అంటే మీరు ఇక్కడ మళ్ళీ ఒక విషయాన్ని గమనించాలి. మనకి అన్నిటినీ కూడా ఎలా ఇస్తారంటే శ్లోక రూపంలో ఇస్తారు. వేదంలో, ఋగ్వేదంలో ఉన్నటువంటి మంత్రములన్నీ కూడా శ్లోక రూపంలోనే ఉంటాయి. శ్లోక రూపంలో ఉన్నటువంటి మంత్రములు స్వరంతో యజుర్వేదంలోకి వచ్చేటప్పటికీ మీరు ఒక క్రియాకలాపం చేయడానికి వీలైనటువంటి మంత్రంగా మారుతుంది. అందుకే యజుర్వేదంలో మీరు చేసేటటువంటి కార్యాలు ఋగ్వేద మంత్రాలు, ఋగ్వేద శ్లోకాలు స్వరంతో మంత్రాలు అవుతాయి. ఏం శర్మ గారు? యజుర్వేదంలోకి వచ్చేటప్పటికి మంత్రాలు అవుతాయి. అయితే ఇవి వాక్యాల రూపంలో ఉన్నాయనుకోండి, యథాతథంగా మీరు ధారణ చేయలేరు, చాలా కష్టం. ఇది ఛందోబద్ధం చేశారనుకోండి, అందుకొచ్చింది ఛందస్సు. అందుకే మీకు సంస్కృతము, తెలుగు ఇలాంటి భాషలకి ఉన్న గొప్పతనం మ్లేచ్ఛ భాషలకి ఎప్పుడు రాదు, ఎప్పుడూ రాదు. ఎందుకో తెలుసా అండి, నేను మీతో ఒక్క మాట మనవి చేస్తాను. ధర్మం ఇది సంస్కృతంలో ఉంది, ధర్మము తెలుగులో ఉంది. ధర్మము ఇంగ్లీష్లో చెప్పండి ఓ మాట లేదు. కాబట్టే వాళ్ళు ఏం చేస్తారంటే ఇంగ్లీష్లో ఉపన్యాసం చెప్పినప్పుడు when Rama followed ధర్మ అంటాడు తప్ప, ఫాలోడ్ అంటాడు కానీ ప్రాపర్ నౌన్ అంటే ఏ పేరుని మార్చడం కుదరదు, తర్జుమా ఉండదు, అదే వాడాలి. ధర్మాకి ధర్మాయే అంటాడు. ఎందుకని? అసలు ధర్మం అన్న మాట తెలియనే తెలియదు పాశ్చాత్యులకి. పశ్చిమ దేశాల వాళ్ళకి ధర్మం అన్న మాటే తెలియదు కాబట్టి వాళ్ళకి ధర్మంతో తుల్యమైన మాటే లేదు వాళ్ళ వాంగ్మయంలో. వాళ్ళకి ఆ మాటే లేని రోజుల్లో ఈ దేశంలో ధర్మం అన్న మాట వాడి మొట్టమొదట చూపించారు. అంటే ఈ దేశం గొప్పతనం, sanatana dharmamlo పుట్టిన మన గొప్పతనం ఏమిటో ఆలోచించాలి. అటువంటి మనం వ్యాలంటైన్స్ డే వాళ్ళ దగ్గర నేర్చుకోవడం ఎంత దారుణమో ఆలోచించాలి. అది మన దౌర్భాగ్యం. కాబట్టి ఛందోబద్ధం చేస్తారు. ఛందోబద్ధం చేస్తే శ్లోకం అవుతుంది, తెలుగులో అయితే పద్యం. శ్లోకం పద్యం వీటికి ఉండే లక్షణం ఏమిటంటే ధారణ చేయొచ్చు, ధారణకి నిలబడుతుంది. అంటే మీరు 4 మాటలు చదివినా 4 మాటలు విన్నా అంటుకుంటుంది మనసు మీద. అలా కాకుండా వాక్యాలు వాక్యాలుగా ఉందనుకోండి, ఒక్కనాటికి మీరు పట్టుకోలేరు.
నేను ఏదో ఒక పెద్ద లావలీలుంగ లవంగలంగ తలతాలక్షంబులిక్షించుచున్ అన్నాను అనుకోండి, అది మాటలు కొంచెం అందులో వృత్తానుప్రాసగా తిరిగినా మీరు పట్టుకోగలరు, ఎందుకంటే ఛందోబద్ధమైంది. అదే నేను ఒక పెద్ద వాక్యాన్ని నిర్మాణం చేసి ఇచ్చి దీన్ని బాగా గుర్తుపెట్టుకోండి అన్నాను అనుకోండి, అది కాలమునందు ఏమైపోతుందో తెలుసా అండి, ఒక మాట బదులు ఇంకొక మాట వెళ్ళిపోతుంది అందులోకి. వెళ్ళిపోయి కొన్నాళ్ళకి ఏమైపోతుందంటే ఆ మాట, ఆ వాక్యం అంతా కూడా ప్రశ్నింపవలసిన రీతిలోకి మారిపోతుంది. ధారణకి కుదరవు. ఎప్పుడూ పుస్తకం పట్టుకుని ఉండాలి. అందుకే ఎప్పుడూ పుస్తకం పట్టుకునే పుస్తకాలు పట్టుకునే ప్రార్థనలు అవి చేస్తుంటారు కొంతమంది. సనాతన ధర్మంలో అలా ఉండదు, నోటికి ధారణ చేస్తారు. ఒక క్రియ జరుగుతోంది అనుకోండి, ఆ క్రియకి మంత్రభాగాన్ని గురువుగారు చెప్తుంటే, అందుకే శృతి అని పేరు దానికి. శృతి అంటే చెవి ఆధారంగా. అందుకే ఏదడుగుతారంటే భద్రం కర్ణేభి శృణుయామ దేవాహ, మా చెవులు భద్రముగా ఉండుగాక. అప్పుడు భద్రం పశ్యేమ, మేం మంచివి చూడుగాక. చెవి ద్వారా వింటాడు గురువు దగ్గర. గురువుగారు మూడు మాటలు అనిపిస్తుంటారు. మీరు ఎప్పుడైనా ఈ పాఠం చెప్పేటప్పుడు విన్నారో లేదో, నమ సోమాయ చ రుద్రాయ చ అంటాడు. నమ సోమాయ చ రుద్రాయ చ, నమ సోమాయ చ రుద్రాయ చ, నమ సోమాయ చ రుద్రాయ చ అంటాడు. అన్న తర్వాత మళ్ళీ చెప్తుంటాడు. శృతి అంటే గురువుగారు చెప్తే శిష్యుడు అంటూ ఉంటాడు. అర్థం తెలుస్తుందా? శిష్యుడికి బాగా మంచి దృష్టికోణం ఉంటే తర్వాత అర్థం కూడా నేర్చుకుంటాడు గురువుగారి దగ్గర. లేకపోయినా ఏమైపోతుందంటే ధారణలోకి వెళ్ళిపోతుంది. ఆయన్ని నిద్రలో లేపండి, నమ సోమాయిచ అంటే నమ సోమాయిచ రుద్రాయిచ నమ స్తామ్రాయిచ అరుణాయిచ అని వెళ్ళిపోతుంది అంతే. అది తప్ప ఇక మళ్ళీ మర్చిపోవడం అన్నదేం ఉండదు. ఇంకా జాగ్రత్త చేయడం కోసం ప్రధానమైనటువంటివి దెబ్బతింటాయేమోనని దాన్నే ఘన చేస్తారు, దాన్నే జట చేస్తారు. అంటే మూడేసి అల్లినట్టు ఆ మాటకి ఇటు మాటని, ఇటు మాటని అటు మాటని వేసి అల్లుతారు. అంటే ఎప్పటికీ కూడా కాలంలో దెబ్బతిని ఆ పదములు మారకుండా ఉండడం కోసం తీసుకున్న జాగ్రత్త. ఆ స్థాయిలో వేదం చదువుకున్నాడు అనుకోండి, బాగా పరిశ్రమ చేశాడని గుర్తు. ఆయన వేదము దెబ్బ తినకుండా రక్షించే వాళ్ళల్లో ఒకడవుతాడు. అందుకే ఘనాపాటి గారు వచ్చారండి అంటే ఎక్కువ గౌరవం ఇస్తారు. కారణం ఏంటంటే అది ఆయన వేదము దెబ్బ తినకుండా కాపాడగలిగిన వాడై, వేద పురుషుణ్ణి రక్షించేవాడై లోపల గాయత్రి స్వరూపాన్ని పట్టుకుని ఉన్నాడు. అందుకని ఒక ఘనాపాటి వచ్చారు అంటే మర్యాద అంతే, గౌరవమే. కాబట్టి ఇప్పుడు ఛందోబద్ధమై జ్ఞాపకం పెట్టుకోవడానికి వీలైన రీతిలో శ్లోకములను, మంత్రములను, పద్యములను ఇచ్చింది మన ధర్మంలో. అలా ఇచ్చినటువంటి వాళ్ళని ఇంకోళ్ళని నాకు చూపించండి, ఎక్కడా మీకు కనపడదు. ఎందుకో తెలుసా అండి? అసలు మన పూర్వ ఋషుల యొక్క గొప్పతనం ఇది. వాళ్ళు అంత దూరం ఆలోచించారు. ఆలోచించి ఛందస్సు అన్నది అందుకే వేదము యొక్క ఉపాంగములలో ఒకటి. అందుకని వేదం చదువుకున్న వాడికి, వేదము యొక్క ఉపాంగములను చదువుకున్న వాడికి గొప్ప గొప్ప విషయాలు నేర్చుకున్న వాడికి అన్ని ధారణలో ఉండకపోవచ్చు, కానీ మనసు రమించిన ప్రధానమైన విషయాలు కంఠగతమై ఉంటాయి. అంటే పుక్కిట పట్టాడంటారు. పుక్కిట పట్టడం అంటే ఏమిటో తెలుసా అండి? ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటికి వదిలిపెట్టేస్తారు. అలా కంఠగతమై ఉన్నది ఏమవుతుంది? అప్పుడు ఏం చేయమని చెప్పారు మనకి అంటే ఆ పుస్తకంలో ఆ పేజీ తీసి చదవాలి, ఆ వాక్యాలన్నీ ఉండదు, మనసును పట్టుకుని ఉంటుంది. కాబట్టి వెంటనే సత్యం వద ధర్మంచరా చెప్పగలుగుతాడు. ఇది అడుగుతున్నాడు మహాపార్శ్వుడు, నీవు వేద విద్యా వ్రత స్నాత, నువ్వు వేద విద్య నేర్చుకుని వ్రత స్నాతుడవై ఉన్నావు కదా. ఈ స్నాత ఈ మాటనే విశ్వవిద్యాలయాలు ఇవాళ వాడుకుంటున్నాయి, స్నాతకోత్సవము అని శ్రీరామాయణంలో వాడారు ఈ మాటలు. వ్రతస్నాతుడవు అంటే నీకు బాగా వేదం మనసుకు పట్టింది, నోటితో చెప్పగలవు ఏ మంత్రాన్నైనా. వేదమే కదండి, కర్మభాగం చెప్పినా జ్ఞానభాగం చెప్పినా వేదమే చెప్పాలి, అనుష్ఠానం అంతా వేదమే నేర్పుతుంది. కాబట్టి నీకన్నీ తెలుసు, నీకు కంఠగతం. ఇన్ని చదువుకున్నా ఒక ఆడదాన్ని చంపేస్తున్నావంటే కాల్సనా చదువుకోవడం ఎందుకు, ఇంకా చదువుకోవడం? అసలు వేద విద్య చదువుకోవడం ఎందుకు, దానికి అంత స్నాతం వ్రతస్నాతుడు అవడం ఎందుకు? అవన్నీ ఉత్తిని నేర్చుకుని వెళ్ళించడానికే అనుష్ఠానంలో లేనప్పుడు. నిన్ను చూస్తే నాకు ఇది ఒక పెద్ద ప్రశ్నగా ఉంది రావణ అన్నాడు సుపార్శ్వుడు. ఇంత గొప్పగా రాక్షసుడితో ఎలా మాట్లాడించాడండి ఈ సుపార్శ్వుడే యుద్ధానికి వెళ్ళి చచ్చిపోయాడు మళ్ళీ. అంటే ఈశ్వరుడు సీతమ్మని రక్షించాలి. ఎందుకు రక్షించాలి? ఆవిడ పాతివ్రత్య ధర్మం ఆవిడ్ని కాపాడాలి. ఇప్పుడు కాపాడలేదనుకోండి, ఆవిడ చెనకబడింది అనుకోండి, అసలు మీరు నేను ఇంక అనుష్ఠించడానికి ధర్మం అన్నది లేదు లోకంలో. ధర్మాన్ని మీరు పట్టుకుంటే ధర్మం మిమ్మల్ని రక్షిస్తుంది అని ఎలా చెప్తారు ఉపన్యాసం? ఏ ప్రమాణం తీసుకుని మీరు ధర్మాచరణం చేయాలి? ఇప్పుడు మీకు పూనిక కలగాలంటే దీన్ని తీసుకురావాలి, ఈ సన్నివేశాన్ని. ఇది ఎంత గొప్పగా మహర్షి అక్కడ అందుకని అన్ని శ్లోకాలు తీసుకొచ్చి చెప్తూ ఉంటారు. లేకపోతే ఆయన కేవలంగా ఏదో ఇలా వెళ్ళింది అలా జరిగిందని చెప్పి వదిలిపారేయచ్చు. కాదు, శ్రీరామాయణాన్ని మీరు అందుకే చాలా జాగ్రత్తగా చూస్తూ ఉండాలి. ఒక్కొక్క మాట ఎంతంత దూరం పెడుతూ ఉంటుందో. అందుకే నేను ప్రశాంతంగా చదవండి, ప్రశాంతంగా చదవండి రామాయణాన్ని. అందుకే మీరు రామాయణం చదవడం అలా ప్రశాంతంగా చదివితే ఏమైపోతుందో తెలుసా అండి? అదో లౌల్యం అయిపోతుంది. నిద్రపోతున్నా లేచి ఎప్పుడు చదువుదాం, ఎప్పుడు చదువుదాం, ఎప్పుడు చదువుదాం అని అదొక మంచి వ్యామోహం కింద మారిపోతుంది. కారణం ఏంటంటే అంత గొప్పగా ప్రతిపాదించారు మహర్షి శ్రీరామాయణం.